బావ జనరల్గా గుడికి వెళ్దామంటే నేను ఒక 10-20 సార్లు మొత్తుకుంటే గానీ రెడీ అవ్వడు. సో ఈరోజు వాళ్ళ కూతురు కోసం పొద్దున్నే లేచి రెడీ అయ్యి ఆమెను రెడీ చేస్తూ,
నా బిడ్డ కోసం మాత్రం నేను గుడికి వెళ్ళిన. నా బిడ్డ కోసం మాత్రం నేను గుడికి వెళ్ళిన.
మాధవ కేశవ మధుసూదన నందనంద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ప్రసాదం నచ్చిందా, దేవుడు నచ్చిందా?
దేవుడు దేవుడు.
బావ జనరల్గా గుడికి వెళ్దామంటే నేను ఒక 10-20 సార్లు మొత్తుకుంటే గానీ రెడీ అవ్వడు. అట్లాంటిది ఈరోజు నిర్జల ఏకాదశి అని చెప్పేసి, jagathi ఏకాదశి నాడు పుట్టిందని చెప్పేసి పొద్దున చూసిండు. చూసిన తర్వాత ఈరోజు టెంపుల్కి వెళ్ళాలి అంటే 1 ఇయర్లో మనకి 23 ఏకాదశులు ఉంటాయి కదా, సో ఇది చాలా ఇంపార్టెంట్ అంట, దర్శనం చేసుకుంటే మంచిదని విన్నాడు. సో ఈరోజు వాళ్ళ కూతురు కోసం పొద్దున్నే లేచి రెడీ అయ్యి ఆమెను రెడీ చేస్తూ, అంటే నేను వెళ్ళకూడదు కదా టెంపుల్కి, సో వాళ్ళిద్దరు వెళ్ళాలని ఫిక్స్ అయినరు. వాళ్ళని చూపిస్తాం మీకు, చూడండి.
వీడియో ఎందుకు పెడుతున్నావు?
జుట్టు కూడా బాగానే వేసిండు,
పడుకోకు, ఇలాగే గెంతులేస్తూ ఉండు.
బాగుందా బాగాలేదా?
బాగుంది.
యూట్యూబ్ కా జస్ట్ ఎవరికైనా పంపనీకేనా?
యూట్యూబ్కే.
అయితే ఓకే, హాయ్ హాయ్.
నేను ఎంత తనలాడినా రావు కదా బావా నువ్వు.
సో నేను ఫైనల్లీ జగతిని అయితే ఇగో ఇవి ఇట్లా ఈకలు వస్తున్నాయి మమ్మీ, ఇవి ఎట్లా పోవాలి
అవి చిన్న హెయిర్ కాబట్టి వస్తున్నాయి.
అమ్మా? చెమట అయిపోయినది చూడండి. నేను ఫ్యాన్ నడుస్తున్నా కానీ నాకు చెమటనే ఉంది, ఎందుకంటే ఇగో ఏమైనా రెడీ చేయడానికి అంత కష్టం అవుతుంది. అయ్యో నో నో నో, మళ్ళీ హెయిర్ పోతుంది jagathi, ప్లీజ్ ప్లీజ్. ఆగా ఆగా.
సరే రెడీ అయ్యిండ్రా, వెళ్తున్నారా?
మేము ఇగో ఫైనల్లీ రెడీ అయిపోయినాం.
జిమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు కొబ్బరికాయ తెచ్చుకున్నాడు మళ్ళా
ఇప్పుడు అవన్నీ ఎందుకు మమ్మీ? సరే సరే సరే, వెళ్ళిపోదామా? మనం ఎక్కడికి వెళ్తున్నాం?
అక్కగారికి
అక్క కాడికి, తర్వాత
వెళ్తే టెంపుల్కి.
టెంపుల్కి.
టెంపుల్.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి డాడీ.
నీ డ్రెస్ బాగుంది, అడుగు వాళ్ళని అందరినీ
బాగుందా?
చెప్పండి, కామెంట్ చేయండి, లేకపోతే jagathi మీ ఇంటికి వచ్చి కొడుతుంది.
బాగుంది.
మళ్ళీ అడుగు ఒకసారి.
బాగుందా?
Very good. So నిజమే అమ్మా అమ్మా. సరే, నా ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం, నాకు స్పెట్స్ పెట్ అయిపోతుంది. ఏ బాయ్ బాయ్, నువ్వు ఇక్కడే ఉండు మమ్మీ, మేము వెళ్ళిపోతున్నాం.
మీరు మంచిగా వెళ్తున్నారు, నేను కూడా వెళ్ళలేదని.
అంటే 7th month నుంచి టెంపుల్స్కి వెళ్ళొద్దు కదా, సో అందుకే.
చాబీ ఎక్కడుంది?
బాగున్నావు jagathi, నువ్వు క్యూట్ ఉన్నావు. ఇచ్చాడు.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే, ఆ మబ్బుల.
ఎప్పుడన్నా నేను అడిగినప్పుడు ఇంత ఫాస్ట్గా రెడీ అయినావా?
అంటే అది.
అరే అంటే మమ్మీ jagathiki ఏదన్నా మంచి ఉండొచ్చేమో అని చెప్పేసి వెళ్ళిపోయింది.
అంటే మేము చెడ్డగా ఉండడానికి అడుగుతామా గుడికి వెళ్ళమని?
అట్లని కాదు, అంటే jagathi ఏమో మమ్మీగా.
నేను చూసే ఆనందంలో కనుపాపే కడలై.
బాయ్ నానా, బాయ్.
బాయ్.
మాధవ కేశవ మధుసూదన నందనంద
మనం
పద్మనాభ హృషికేశ పన్నగ శయన పరశురామ.
నో కాలు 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 కాలు.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
ఓకే చల్ పద. jagathito మెల్లగా, jagathito టెంపుల్కి వస్తే మామూలుగా లేదు అసలు. నేను కష్టాలన్నీ నాకే వస్తున్నాయి. పద పద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. అడుగే పడని పయనాన వెలుగై నడిపే తిరుమల వాస శ్రీ వెంకటేశ.
చలో.
తిరుమల వాస సుమధుర హాస ఈ హారతి గొనవయ్య.
jagathi jagathi.
సంభవ
ఏం తింటున్నావు నువ్వు? కొబ్బరి తింటున్నావా? కొబ్బరియా? అదే అదే ఈ కొబ్బరి మొత్తం తినేస్తుంది jagathi.
నీకు
నాకా? మమ్మీకి వద్దా?
మమ్మీకా మమ్మీకి తమ్ముడు
గోల గోల ఉంది టెంపుల్లో jagathito. సో ఫైనల్లీ మా పూజ అయిపోయింది. నాకు ఒక్కటి ఏమర్థమైందంటే jagathini ఒక్కదాన్ని తీసుకొని నేను ఒక్కరినే టెంపుల్కి రావద్దని నాకు అర్థమైంది.
అట్లుంటది మనతోని.
ప్రసాదం నచ్చిందా, దేవుడు నచ్చిందా?
దేవుడు దేవుడు.
వావ్, ఎంత గ్రేట్ కదా అసలు. నాకైతే ప్రసాదం నచ్చింది.
వచ్చినప్పుడు ఎంత యాక్టివ్ ఉండే, ఇప్పుడేమో నిద్రపోతుంది మొత్తం.
ఫుల్ టైర్డ్ అయిపోయింది, ఎండ కూడా ఎక్కువ అయిపోయింది.
ఇగో ఎండ మొత్తం చంపుతుంది అసలే. ఆమెకు అయితే లేదు, ఫుల్ టైర్డ్ అయిపోయింది jagathi.
ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చిండ్రు.
రండి రండిరా.
అమ్మా బాబురే వర్మ.
ఏం తెచ్చినావు jagathi నాకు?
నీకు ఇదే తెచ్చిన పువ్వు.
ఏం తెచ్చిండ్రు?
పువ్వు.
పువ్వు తెచ్చినావా?
అయ్యా
ఏమైంది బావా? ఏమైంది బావా?
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అయ్యో వద్దు వద్దు వద్దు.
ఏమైంది?
ఏమైంది అన్న స్వెట్ నేను చూడదు సార్.
ఎందుకంత?
5 నిమిషాలు నేను మాట్లాడతాను.
ఏం తెచ్చినావు jagathi నాకు?
ఇగో పువ్వు.
పువ్వా? ఏది?
ఇగో
వావ్,
ఇవన్నీ నీకే.
ఇవన్నీయా నాకా? ఇవన్నీ thank you నానా.
ఉండలు బిస్కెట్.
జాజకు మొక్కినావా? బొట్టు పెట్టలేదేంది బావ జగతికి? బొట్టు పెట్టలేదేంది బావ జగతికి?
Will discuss it later, తర్వాత మాట్లాడదాం.
ఎందుకు?
ఉందమ్మా.
అది కాదు నానా, దేవుడి దగ్గర పెట్టుకోలే. ఎట్లుంది బావ ఫీలింగ్? ఎట్లుంది బావ ఫీలింగ్?
బాగుందన్నా, నిజం బాగుంది.
అంటే jagathi నేసుకొని ఒక్కని వెళ్ళినావు కదా,
బాగుంది, చాలా బాగుంది. ఎవరైనా టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ స్వీట్లు తెస్తారు, మేము బిస్కెట్ ప్యాకెట్ గుడ్ డే.
అదే మ్యాజిక్.
ఎందుకు తెచ్చుకున్నారు బిస్కెట్ ప్యాకెట్?
ఇగో మధ్యలో షాప్ వచ్చింది, ఆడ ఇక ఒకటే లొల్లి పెట్టింది బిస్కెట్ కావాలని. ఇట్లయితే కాదని చెప్పేసి మళ్ళీ బండి ఆపేసి బిస్కెట్ కొనుక్కొని వచ్చింది.
అట్లుంటుంది మనతో.
అవునా jagathi? ఏడ్చినావు బిస్కెట్ కావాలని? ఎట్లా మొక్కినావు జాజాకి? Good girl.
జగతితో బయటికి పోతే ఇట్లనే ఉంటుంది. అరే ప్రతిసారి ఎత్తుకోవాల్సి వస్తుంది, ఎత్తుకొని తిరగాల్సి వస్తుంది. రౌండ్స్ వేసినా సరే ఎత్తుకొని రౌండ్లు వేసినాం, లోపల బరువు అవుతుందో దిక్కు. అయినా సరే ఇక నా కూతురు కోసం నా బిడ్డ కోసం అని ఇక తిరిగినాం మంచిగా హ్యాపీగా, తిరిగినాం మంచిగా హ్యాపీగా. సో మంచిగా అనిపించింది ఒకటి, ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరి కోసం గుడికి వెళ్ళలే, నా కోసం వెళ్ళలే, మా భార్య కోసం వెళ్ళలే, ఎవరి కోసం వెళ్ళలే. నా బిడ్డ కోసం మాత్రం నేను గుడికి వెళ్ళిన, నా బిడ్డ కోసం మాత్రం నేను గుడికి వెళ్ళిన. So I'm very happy. And ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి గుడికి, మీ కూతురు కోసం వెళ్ళండి, బాగుంటుంది. ఓకే బాయ్ jagathi, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. మేము టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాం, బాయ్.